హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న ఈ స్వీట్ పచ్చి కొబ్బరితో చేసిన హల్వా అండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే కొబ్బరికాయలతో, కొబ్బరికాయలు ఇంట్లో ఎక్కువగా ఉంటాయి కదండి, వాటితో నేను కొబ్బరి హల్వా అనేది రెడీ చేశాను. నేను ఎలా చేశాను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చూసి మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఒక లైక్ చేయటం వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది. చూడండి, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను దీన్ని ఎలా రెడీ చేశానో నేను వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక కళాయి తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే 2 స్పూన్స్ బియ్యం, ఈ రెండు కూడా ముందుగానే నానబెట్టి, అంటే నానబెట్ట అవసరం లేదు, కడిగి కొంచెం ఆరబెట్టుకుని తుడిసి ఇలా వేపుకొని పక్కకు తీసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం మెత్తగా కూడా మిక్సీ పట్టేసిన తర్వాత నేను ముందుగా పచ్చి కొబ్బరి మీడియం సైజులో 2 చిప్పలు తీసుకున్నానండి. 2 చిప్పలు కలిసి నాకు ఒక కప్పు అయినాయి. చూడండి, బియ్యమును శనగపప్పులు రెండు కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టేసాను. దీంట్లోనే ఒక కప్పు కొబ్బరి ముక్కలు, పైదంతా బ్లాక్గా ఉండేది మొత్తం తీసేయాలండి. తీసేసి వైట్గా ఉండేదే తీసుకోవాలి. చూడండి, దీన్ని కూడా మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. చూడండి, ఇలా మనకి సాఫ్ట్గా చక్కగా మెత్తగా పట్టేసుకోవాలి. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను కదండి, అదే కప్పుతో బెల్లం ఒక అర గ్లాస్ వాటరు, అరకప్పు వాటర్ తీసేసి, మనకి ఎలాంటి పాకము అవసరం లేదు, బెల్లం జస్ట్ అలా బెల్లం కరిగితే చాలు. చూడండి, అదే ప్యాన్లో నేను ఒక 3 స్పూన్స్ are 4 స్పూన్లు ఆయిల్, అది నెయ్యి తీసుకుని దాంట్లో డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేపేసి నేను పక్కన తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఇంకొక స్పూను నెయ్యి వేసి దీన్ని కొంచెం వేడైన తర్వాత ముందుగా కరగబెట్టుకున్న బెల్లం సిరప్ కూడా వేసేసి కొంచెం ఉడికిన తర్వాత నేను ముందుగా పేస్ట్ కొబ్బరిను శనగపిండి పేస్ట్ చేసి పెట్టాను కదండి, ఇదంతా కూడా ఈ బెల్లం సిరప్లో వేసేసి బాగా కలుపుకుంటూ ఉండాలండి. శనగపిండి ఉంది కదా, కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా మనకి ఇలా చక్కగా మొత్తం కూడా కలిసిపోయే విధంగా కలుపుకుంటే మనకి చాలా చక్కగా మెత్తగా కూడా మనకి జ్యూసీ జ్యూసీగా చూడండి హల్వా అనేది చక్కగా రెడీ అయిపోయింది. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. మనకి కొబ్బరి అనేది ఎప్పుడు కూడా మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కువ కాయలు ఉన్నప్పుడు అలా మనం సింపుల్గా ఇంట్లోనే స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇలా మొత్తం మనకి హల్వా రెడీ అయినాక దీంట్లో కొంచెం అప్పటికప్పుడు పొడి చేసి పెట్టుకున్న యాలకుల పొడి కూడా వేసేసి కలుపుకోవాలి. ఎలాంటి కలరు కూడా ఏమీ వేయకుండా మనకి చక్కగా మంచిగా హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంది. దీంట్లో నేను కొంచెం యాలకుల పొడి వేసాను, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూడండి, ఇంకా తీసేసుకోవచ్చు. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో మటుకు అస్సలు పెట్టకూడదండి. ఫస్ట్ నుంచి కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి కలుపుకుంటూ. అయిపోయింది. దీంట్లో మరొక స్పూన్ నెయ్యి వేసి కలుపుకొని ఇంకా మనం వేరే గిన్నెలోకి మార్చుకోవటమేను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ఆన్లో పెట్టినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది. అలాగే ఒక లైక్ చేయటం కూడా మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయటం వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా సూపర్ టేస్టీగా పచ్చి కొబ్బరి హల్వా అనేది ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching. ఓకేనండి, ఓకేనండి, thank you, bye.